సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు. లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్లో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్కు తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించడంతో పాటు హాస్పిటల్ ఖర్చులు భవిష్యత్లో ఎలాంటి అవసరం వచ్చినా అండగా ఉంటానని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగిన రోజు నుంచి నిర్మాత బన్నీవాస్, మైత్రి నిర్మాతలు, హీరో అల్లు అర్జున్ అండ్ టీమ్ ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య అప్డేట్ను తెలుసుకుంటున్నారు. ఆ విషయాలను హీరో అల్లు అర్జున్కు తెలియజేస్తున్నారు. ఇటీవల నిర్మాత బన్నీవాస్ తరచుగా హాస్పిటల్కు కూడా వెళ్తూ శ్రీతేజ్ యోగక్షేమాలను కనుక్కుంటున్నారు. శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని హీరో అల్లు అర్జున్ తరపున వారి అప్డేట్లను హీరో టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని అందరం ఆశిద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు. లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్లో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్ కు తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించడంతో పాటు హాస్పిటల్ ఖర్చులు, భవిష్యత్తులో ఎలాంటి అవసరం వచ్చినా అండగా ఉంటానని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగిన రోజు నుంచి నిర్మాత బన్నీవాస్, మైత్రి నిర్మాతలు, hero Allu Arjun and team ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య అప్డేట్ ను తెలుసుకుంటున్నారు. ఆ విషయాలను హీరో అల్లు అర్జున్ కు తెలియజేస్తున్నారు. ఇటీవల నిర్మాత బన్నీవాస్ తరచుగా హాస్పిటల్ కు కూడా వెళ్తూ శ్రీతేజ్ యోగక్షేమాలను కనుక్కుంటున్నారు. శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని హీరో అల్లు అర్జున్ తరపున వారి అప్డేట్లను హీరో టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని అందరం ఆశిద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు. లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్ తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్ లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్ తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్తులో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్ తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్ కు తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించడంతో పాటు హాస్పిటల్ ఖర్చులు, భవిష్యత్తులో ఎలాంటి అవసరం వచ్చినా అండగా ఉంటానని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగిన రోజు నుంచి నిర్మాత బన్నీవాస్, మైత్రి నిర్మాతలు, hero Allu Arjun and team ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య అప్డేట్ ను తెలుసుకుంటున్నారు. ఆ విషయాలను హీరో అల్లు అర్జున్ కు తెలియజేస్తున్నారు. ఇటీవల నిర్మాత బన్నీవాస్ తరచుగా హాస్పిటల్ కు కూడా వెళ్తూ శ్రీతేజ్ యోగక్షేమాలను కనుక్కుంటున్నారు. శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని హీరో అల్లు అర్జున్ తరపున వారి అప్డేట్లను హీరో టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని అందరం ఆశిద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు.
లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్లో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్కు తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించడంతో పాటు హాస్పిటల్ ఖర్చులు భవిష్యత్లో ఎలాంటి అవసరం వచ్చినా అండగా ఉంటానని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగిన రోజు నుంచి నిర్మాత బన్నీవాస్, మైత్రి నిర్మాతలు, హీరో అల్లు అర్జున్ అండ్ టీమ్ ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య అప్డేట్ను తెలుసుకుంటున్నారు. ఆ విషయాలను హీరో అల్లు అర్జున్కు తెలియజేస్తున్నారు. ఇటీవల నిర్మాత బన్నీవాస్ తరచుగా హాస్పిటల్కు కూడా వెళ్తూ శ్రీతేజ్ యోగక్షేమాలను కనుక్కుంటున్నారు. శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని హీరో అల్లు అర్జున్ తరపున వారి అప్డేట్లను హీరో టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని అందరం ఆశిద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు. లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్లో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్ కు తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించడంతో పాటు హాస్పిటల్ ఖర్చులు భవిష్యత్తులో ఎలాంటి అవసరం వచ్చినా అండగా ఉంటానని తెలియజేసిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటన జరిగిన రోజు నుంచి నిర్మాత బన్నీవాస్, మైత్రి నిర్మాతలు, hero Allu Arjun and team ఎప్పటికప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య అప్డేట్ ను తెలుసుకుంటున్నారు. ఆ విషయాలను హీరో అల్లు అర్జున్ కు తెలియజేస్తున్నారు. ఇటీవల నిర్మాత బన్నీవాస్ తరచుగా హాస్పిటల్ కు కూడా వెళ్తూ శ్రీతేజ్ యోగక్షేమాలను కనుక్కుంటున్నారు. శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని హీరో అల్లు అర్జున్ తరపున వారి అప్డేట్లను హీరో టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకోవాలని అందరం ఆశిద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యంపై అల్లు అర్జున్ స్పందించారు. త్వరలోనే బాలుడిని కలుస్తానంటూ ఆయన ట్వీట్ చేశారు. నేను నిత్యం శ్రీతేజ్ గురించి ఆలోచిస్తున్నా. దురదృష్టవశాత్తు ఆ ఘటన జరిగింది. ప్రస్తుతం శ్రీతేజ్ చికిత్స తీసుకుంటున్నాడు. లీగల్ ప్రొడ్యూసింగ్ కారణంగా నేను ఆ పిల్లాడిని కలవలేకపోతున్నాను. శ్రీతేజ్ ని, అతని కుటుంబాన్ని ఇప్పుడు కలవొద్దని సూచించారు. నేను శ్రీతేజ్ గురించి నిత్యం ప్రార్థిస్తున్నాను. వైద్య, కుటుంబపరమైన అవసరాలను తీరుస్తాను. ఆ కుటుంబానికి సంబంధించి బాధ్యతలను తీసుకుంటాను. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. త్వరలోనే అతన్ని, అతని కుటుంబాన్ని కలుసుకుంటానని ఆశిస్తున్నాను అల్లు అర్జున్ పేర్కొన్నారు. కాగా సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత హీరో అల్లు అర్జున్, నిర్మాతలు రవిశంకర్, నవీన్ ఎర్నేని, దర్శకుడు సుకుమార్ తో పాటు పుష్ప టూ టీమ్ అంతా తీవ్ర మనస్తాపంలో ఉన్నారు. ప్రస్తుతం కిమ్స్ లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులను హీరో అల్లు అర్జున్ తో పాటు మైత్రి మూవీస్ నిర్మాతలు బాధ్యతగా తీసుకున్నారు. దుర్ఘటన జరిగిన రోజు నుంచి హాస్పిటల్ ఖర్చులను తమ బాధ్యతగా స్వీకరించారు. భవిష్యత్తులో కూడా శ్రీతేజ్ పూర్తి ఆరోగ్యంగా కోలుకునే వరకు వైద్య ఖర్చులన్నీ అల్లు అర్జున్ తో పాటు నిర్మాతలే భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల శ్రీతేజ్ వైద్యంలో భాగంగా అవసరమైన ఇంజెక్షన్ ఖర్చులకు వెనుకాడకుండా సింగపూర్ నుంచి తెప్పించారు. ఇటీవల హీరో అల్లు అర్జున్ కు తాను